నమస్తే, welcome to BRK news. నేను మీ హిమోష. ముందుగా వివరాలకు దిగి వస్తున్న బంగారం ధరలు తెలుగు రాష్ట్రాల్లో తులం ధర ఎంతంటే గత 2 రోజుల క్రితం ఒక్కసారిగా 2000 రూపాయలకు పైగా ఎగబాకింది బంగారం. ఇది ఇలా ఉంటే నిన్న తులం బంగారం కూడా 800 రూపాయల వరకు అయితే తగ్గిపోయింది. ఇక నిన్నటికి ఈ రోజు ఉదయం అంటే నవంబర్ 15 వరకు తులం బంగారం దేశీయంగా చూస్తే అంతర్జాతీయంగా మార్కెట్లో బంగారం వెండి ధరలు భారీగానైతే పెరిగిపోయిన విషయం అందరికీ తెలిసిందే. ఈ మధ్య కాలంలో పసిడి ధర ఆల్ టైమ్ గరిష్టాల గురించి అయితే 15 నుండి 15 రోజుల పాటు కూడా భారీగానైతే తగ్గిన సంగతి అందరికీ తెలిసిందే. ఇంటర్నేషనల్ మార్కెట్లో ఒక దశలో స్పాట్ గోల్డ్ రేట్ అయితే ఔన్స్ కు $4,380 పైన గరిష్ట స్థాయికి చేరగా మళ్ళీ $400 పైగా తగ్గి $4,000 స్థాయి దిగువన కూడా చేరిపోయింది. కానీ గత 4-5 రోజుల నుంచి తగ్గుముఖం పడుతుండగా గత 2 రోజుల క్రితం ఒక్కసారిగా 2,000 రూపాయలకు పైగా ఎగబాకింది బంగారం. ఇది ఇలా ఉంటే నిన్న తులం బంగారం పైన 800 రూపాయల వరకు తగ్గింది. ఇక నిన్నటికి నిన్నటికి ఈ రోజు ఉదయం అంటే నవంబర్ 15 వరకు తులం బంగారం ధరపై 1500 రూపాయలైతే తగ్గిపోయింది. ప్రస్తుతం దేశీయంగా 10 గ్రాముల బంగారం ధర 1,25,030 వద్దనైతే కొనసాగుతుంది. ఇక వెండి విషయానికి వస్తే గనక కిలో వెండి ధర 1,73,200 రూపాయల వద్దనైతే కొనసాగుతుంది. ఢిల్లీలో 24 క్యారెట్ల బంగారం 10 గ్రాముల బంగారం ధరనైతే 1,27,180 ఉండగా 22 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర 1,16,590గా ఉంది. ముంబైలో కనుక చూసుకుంటే 24 క్యారెట్ల బంగారం 10 గ్రాముల బంగారం అయితే 1,27,030 రూపాయలైతే ఉంది. 22 క్యారెట్ల బంగారం అయితే 10 గ్రాముల ధర 1,16,440గా ఉంది. హైదరాబాద్లో కనుక చూసుకుంటే 24 క్యారెట్ల బంగారం 10 గ్రాముల బంగారం ధరనైతే 1,27,030గా ఉండగా 22 క్యారెట్ల బంగారం అయితే 10 గ్రాములకు 1,16,440గా ఉంది. విజయవాడలో చూసుకుంటే 24 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధరనైతే 1,27,030గా ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,16,440గా ఉంది. చెన్నైలో 24 క్యారెట్లకు 10 గ్రాముల ధర 1,28,060గా ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,17,390గా ఉంది. బెంగళూరులో గనక చూసుకుంటే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,27,030గా ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,16,440గా ఉంది.